ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, అలాగే ఒక పులివెందుల ఎమ్మెల్యే, గత ఎన్నికల్లో నలభై శాతం ఓటు పర్సెంటేజ్ ఉన్న ఒక పార్టీకి లీడర్ ఆయన. అటువంటి వ్యక్తి బయటకు వస్తున్నప్పుడు కనీసం మూడు వేల మంది జనమైనా అట్లీస్ట్ వస్తారు కదా. మరి ఎందుకు కూటమి ప్రభుత్వం ఒక యాభై మందికి, వంద మందికి, రెండు వందల మందికి మాత్రమే ఇలా పర్మిషన్ ఇచ్చుకుంటూ వెళ్తుంది?
ఇప్పుడు ఇప్పుడు ఐదు వేల మందికి నాలుగు వేల మందికి ఒక అక్కడున్న సమస్యల మీద వెళ్తేప్పుడు ఇస్తారు. మీరు అనవసరంగా అక్కడెక్కడ రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ నాడు చేర్చి ఏదో చేయాలని మీరు కుట్ర పన్నుతున్నారు తప్పనిచ్చి. మీరు అక్కడ సో లోకల్గా ఉన్న సమస్యలు లోకల్ నాయకులు సరిపోతారు కదా. ప్రతిపక్ష నాయకుడే కాదంటలేదు, ఆయనకి ఓట్ల బ్యాంక్ ఉంది కావట్లేదు. అది యువత యువతని తప్పుదోవ పట్టించి యువతని బాగా నిర్వినియోగం చేయటం వల్ల యువత పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నారు. అతని మీదకే వెళ్తున్నారు. ఏమన్నా జరిగితే అతను ఏమన్నా ఏదో ఒకటి క్రియేట్ చేసి సానుభూతి పొందాలని చూస్తున్నారు. అలాంటి సంఘటనలు చూసాం కదా. ఎయిర్పోర్ట్లో కత్తితో అతనే కత్తి కాటు అతను ఇప్పుడు జైలు పాలు ఏమయ్యాడో తెలుస్తుంది మీకు. ఆ తర్వాత ఎన్నికల్లో గులకరాయి గులకరాయి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మళ్ళీ చేసేది ఏముంది? అతను ఏదో ఒకటి చేసి సానుభూతి రావాలనే తప్పనిచ్చి ప్రజలకి చేద్దాం, ప్రజలతో మమేకం అవుదాం, ప్రజల సమస్య పోరాడమనండి, అందరూ స్వాగతిస్తారు. నువ్వు ప్రజల సమస్య ఏం తీసుకున్నావు ఎంతవరకు? నువ్వు చేసిన ఐదు సంవత్సరాల్లో ఏం చేసావు అసలు? ఈ రాష్ట్రానికి ఏమన్నా నువ్వు పెట్టుబడులు తీసుకొచ్చావా? యువతకి ఏమన్నా మార్గదర్శకాలు ఇచ్చావా? నువ్వు చెప్పు, ఇదిగో నీ ఆంధ్రప్రదేశ్ కోసం ఇది చేశాను, ఇది ప్రాజెక్ట్ తీసుకొచ్చాను, లేకపోతే యువత కోసం ఇన్ని ఉద్యోగాలు ఇచ్చానని చెప్పు. ఎక్కడ నువ్వు నిరూపించు మరి చేతనైతే.
వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు, వాలంటీర్ ఉద్యోగాలు తీపిచ్చేశారు కదా మీ ప్రభుత్వం రాగానే.
ఏమంటే వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చింది వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చారు. అది విజయసాయి రెడ్డి డైరెక్ట్గా చెప్పిన వీడియో బయటకు వచ్చింది. తొంభై శాతం మంది మన కార్యకర్తలని కార్యకర్తలు న్యాయం చేసావు నువ్వు తప్ప నుంచి. డిగ్రీలు బి చదివిన వాళ్ళు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు వాలంటీర్ ఉద్యోగం చేస్తారండి. నువ్వు సాఫ్ట్వేర్ ఎక్కడ తీసుకొచ్చావు? IT కంపెనీలు ఎక్కడ తీసుకొచ్చావు? ఏమైనా మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చావా చెప్పమనండి. ఏ సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు ఓపెన్ చెప్పమనండి. ఇదిగో నేను ఇది తీసుకొచ్చాను, ఇది చేశాను అని చెప్పమనండి. చెప్పుకునే ధైర్యం లేదు తప్ప నుంచి అతను పనికిరాని ముఖ్యమంత్రి ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఇంకా అతనికి ఇంకా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సే లేదు.
సార్, గత ఐదు గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి స్కాము జరగలేదు. ఎటువంటి స్కామ్ జరగనప్పుడు ఈ లిక్కర్ స్కామ్ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి వైసీపీ నాయకులు అన్నారు. వాళ్ళ ప్రభుత్వంలో ఎటువంటి స్కాము జరగలేదంట. మరి ఈ లిక్కర్ స్కామ్ కేవలం చంద్రబాబు కక్షాపూరిత రాజకీయాల నేపథ్యంతోనే ఈ సిట్ వేసి ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి సిట్ వేసి దర్యాప్తు చేపడుతున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు.
అసలు మీకు ఎందుకంటే భయం? మీరు నేను స్కామ్ చేయలేదు సరే, మీకు ఎందుకు భయం? భయం ఎందుకు? సిట్ వచ్చింది, అదిగా వాళ్ళు చూసుకుంటారు. తప్పులే లేకపోతే చెబుతారు తప్పులేమో అని. తప్పు చేశారు కాబట్టి మీరు ఎక్కడ ఇరుక్కుంటామని ముందుగానే ప్రజలను రెచ్చగొట్టి ప్రజల మైండ్ వాష్ చేయాలని పక్కదోవ పట్టని చూస్తున్నారు.
మరి లిక్కర్ స్కామ్ జరిగిందంటారా?
జరిగే ఉంది కదా, ఇప్పుడు అన్ని ఆధారాలు బయటకు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు సంవత్సరం అయింది, రాగానే కక్ష తీసుకోవాలంటే మొత్తాన్ని అరెస్ట్ చేసేసేవాళ్ళుగా. ఇప్పుడు వాళ్ళు ఏంది అక్క ఆధారాలతో ఒక్కొక్కటి తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఇప్పుడు జడ్జి ముందు తీసుకెళ్ళినప్పుడు ఆధారాలు చూపించాలి, ఆధారాలు చూపిపోతే ఆయన కేసు కొట్టేస్తారు కదా. మరి ఆధారాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు జైలుకి వెళ్ళటం ఖాయం. దీని బిగ్ బాస్ ఎవరు అనేది అది కూడా త్వరలో తేలిపోతుంది, అది రివ్యూ చేసేస్తారు. అది భయం అతనికి. చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ కేసులు అరెస్ట్ చేశారు హడావుడిగా నందాల్లో. మీరేం చేశారు? కోర్టుగా ఏమైనా ప్రొడ్యూస్ చేశారా? ఒక్క ఒక్క కాష్ సాక్ష్యమైనా మీకు సుప్రీంకోర్టు ముట్టగాలేసింది కదా. ఇక లోకల్లో ఉన్న ఏదంటే జడ్జీలు అది ఏమైందో మనం జడ్జీల మీద మనం మాట్లాడకూడదు. సరే, ఏం చేశారు? స్కిల్ డెవలప్మెంట్ ఇదిగో చంద్రబాబు నాయుడుకి తప్పు చేశారని మీరు ప్రూవ్ చేసి కదా. రేపు లిక్కర్ స్కామ్లో మీరు చేయకపోతే భయం ఎందుకు మీకు? భయం లేదు, మెలకొని ఉండండి, వస్తారు, వాళ్ళే చూసుకుంటారు కదా. చేయనప్పుడు, తప్పు చేయనప్పుడు మీకు ఎందుకు భయం? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పరిపాలన చేసిన వ్యక్తి ఆ విధంగా మాట్లాడకూడదు. సినిమా చూపిస్తాను, మా వాళ్ళు రెచ్చగొట్టి మంత్రులు ఇళ్ళ కొట్టి చంపిస్తాను. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. నువ్వు ఐదు సంవత్సరాలు చేసింది ఏంది? కక్ష పరిపాలనగా అప్పుడు అమాయకులైన ప్రజలను కానీ తర్వాత నాయకులను కానీ వేధించి నువ్వు జైల్లో తీసుకెళ్ళి చేసావు. నువ్వు అసలు మీ పార్టీ ఎంపీని ఎవరు మన డిప్యూటీ స్పీకర్ కృష్ణరాజు గారిని ఆయన ఏంది చెప్పిన ఏం చెప్పాడు ఆయన? మన పరిపాలన బాగాలేదు కొద్దిగా మార్చుకోమన్నాడు. అతను ఏం చేశారు? కస్టడీ కేసి వేసి అతను ఇక్కడ ఉన్న లోకల్ డాక్టర్లు తప్పు రిపోర్ట్ ఇస్తే అతను ఎంపీ కాబట్టి ఎంపీకి ఆయన స్టే ఆ స్పీకర్ పెడితే వాళ్ళు మిలిటరీ ఆఫీస్కి రాస్తే ఉన్న నిజాలు బయటకు వచ్చినాయి. ఆ తర్వాత నువ్వు సరే నువ్వు తప్పు చేయలేదు, తప్పు చేయనప్పుడు భయం ఎందుకు? రెడ్ బుక్ అంటే నీకు ఎందుకు భయం పడుతుంది? రెడ్ బుక్లో ఏంది, రాజ్యాంగాన్ని ఎవరైతే అతిక్రమించారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఆ రోజు లోకేష్ బాబు పాదయాత్రలు చెప్పారు. రాజ్యాంగాన్ని అధిగమించి జగన్కి తొత్తులుగా వ్యవహరించిన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జైలుకి వెళ్తున్నారు. మీరు చూడండి, ఇప్పుడు పోలీసు ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని నడుస్తుందంటే పోలీసులు అందరిని తీసుకెళ్ళి వేయాలిగా లేదే. ఆ రోజు నీకు ఎవరైతే రాజ్యాంగాన్ని కాదని నీకు పనిచేశారో నీ నీ మెప్పు కోసం వాళ్ళందరూ జైలుకి వెళ్తున్నారు. ఇవాళ తప్పనిచ్చి కరెక్ట్గా ఆఫీసులు ఆ రోజు నీ కొంతమంది పనిచేశారు, వాళ్ళందరూ బాగానే డ్యూటీలు చేసుకుంటున్నారుగా. నువ్వు ఇప్పటికైనా ప్రజలకి నిజాలు చెప్పు, నిజాలు చెప్పి నువ్వు క్షమించు, నేను పరిపాలన చేత కాలేదు అని చెప్పు. మీరు యాప్లు పెట్టుకోండి, ఏమైనా పెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన దర్శకుడు, ఇలా తప్పు చేయడు, ఏం కాదు. మీరు యాప్లు తీసుకున్నా మాకేం, నెక్స్ట్ తప్పు చేస్తే నువ్వు అప్పుడు చూసుకుందు, ముందు నీ తప్పు లేదో ఇప్పుడు నువ్వు తేలుతున్నాయి కదా, రేపు నువ్వు జైలుకి వెళ్తాం ఖాయం, నువ్వు నాయకులు జైలుకి వెళ్తాం ఖాయం.
మాజీ మంత్రి రోజా గారిని ఈ కూటమి నేతలు నోటికొచ్చినట్టు బూతులు తిడుతుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు వాళ్ళని వెనకేసుకొని వస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వాళ్ళని విమర్శించకుండా వాళ్ళని ఇంకా సపోర్ట్ చేస్తున్నారని చెప్పి వైసీపీ నేతలు అంటున్నారు. జగన్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో అన్నారు.
మంచి మాట అన్నారు. ఆయన మాటల్లోనే ఒక మంచి మాట అన్నారు. రోజా గారిని తిట్టారు అన్నారు. రోజా గారు అసలు రోజా ఎన్ని మాటలు అంది చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఇవన్నీ అసలు అంతెందుకండి. పేర్ని నాని మొన్న ఏమన్నాడండి, చంద్రబాబు గారు నైజం కాదు అది లేడీస్ని టచ్ చేయటం. మీ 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 ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆయన ఆయనే సర్టిఫికేట్ ఇచ్చాడు కదా చంద్రబాబు నాయుడు గారు అలా చేయరు అని. నువ్వేంది ఇంకా చెప్పేది? మీ మంత్రి మీ పేరు నాని చెప్పాడు మొన్న ఒక ఆరు నెలల క్రితం, చంద్రబాబు గారు నైజం అది కాదు, లేడీస్ జోలికి వెళ్ళడు, ఆయన చక్కగా ఉంటాడు అని. ఇంకా నువ్వేంది ఇంకా అక్కడ అబద్ధాలు ఆడతావు? ఇక్కడ మీ నాయకుడు మీ మీ నాయకుడు చెబుతున్నారు నువ్వు రోజాని వెనకేసి రావడం కోసం. రోజా ఎన్ని మాటలంది లోకేష్ బాబు గారిని కానీ నీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏకం మాట్లాడితే ఏకం చేయటం మీరు. రోజా గారు కూడా చాలా తప్పు మాట్లాడుతుంది. నెక్స్ట్ అరెస్ట్ పోయేది ఆమె. ఎందుకంటే ఆంధ్ర ఆట ఆడుకున్న ఆంధ్రాలో ఎంతో అవినీతి జరిగింది, అందుకోసం ఆమె ఏంది ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని ముందుగానే ఈ విధంగా సానుభూతి కోసం ట్రై చేస్తుంది.
సరే, ఇప్పుడు ఏదైతే ఆడుదాం ఆంధ్ర అన్నారో దానికి దానికి మొత్తం నిధులు ఏదైతే ఉందో మొత్తం వంద కోట్లు. ఈ వంద కోట్లు ఆ స్పోర్ట్స్కి కానీ, స్పోర్ట్స్ కిట్లకు కానీ, లేకపోతే వాళ్ళకి పెట్టిన ఫుడ్కి కానీ, ఇచ్చిన ప్లేసులకు కానీ, వీళ్ళందరికీ వంద కోట్లు అక్కడ అవన్నీ అక్కడే సరిపోతాయి. అయితే ఈ ఇక స్కామ్ ఎక్కడ జరిగింది? ఈ వంద కోట్లు మళ్ళీ ఇంకా స్కామ్ ఎక్కడ జరిగింది? నేను ఎందుకు అరెస్ట్ అవుతాను? నేను ఏ స్కామ్ చేయలేదని చెప్పి రోజా గారు అంటున్నారు.
సరే నువ్వు భయం భయం నువ్వు చేయలేదు కదా, నీకెందుకు భయం? అలా ఉండు, ఎంక్వైరీ చేసుకుంటారు కదా, ఎంక్వైరీ చేసుకున్నాక వాళ్ళ సాక్ష్యాలు ఎందుకు చూపిస్తారు, నువ్వు వచ్చి చెప్పు తప్పో ఒప్పో. తొందరపడతావు ఎందుకు, ఉలికి పడతావు ఎందుకు? నువ్వు గబాలను అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు, ఉలికి పడతావు ఎందుకు? నువ్వు తప్పు చేయలేదు, తప్పు చేయకూడదు, మనోధైర్యంతో ఉండు. నువ్వు నేను తప్పు చేయలేదని చేతనైతే ధైర్యంగా ఉండు, నువ్వు తప్పు చేయలేదు నేను అని చంద్రబాబు నాయుడు గారు చూపించారుగా, నీకు ఆ సాక్ష్యాలన్నీ చిట్టేశారు, అధికారులు చూస్తారు, ఇదిగో ఈ తప్పు నిరూపిస్తారు, తొందరపడతావు ఎందుకు?
సరే, ఒక్క మాటలో చివరిగా అన్న, ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పర్యటనల మీద ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారన్న?
అతను ప్రజల మీద ప్రజల సమస్య పోరాడట్లేదండి. తన నాయకుల్ని కాపాడుకోవడం కోసం తన నాయకులు పక్క చూపులు చూస్తున్నారు. ఏ పార్టీలోకి వెళ్తే బాగుండిద్ది, మన భవిష్యత్తు ఉండట్లే, ఇంకా ఇక్కడ భవిష్యత్తు లేదు, ఇతను మాటరు ఏదో మాట తీరు బాగాలేదు, ప్రజలు ఇప్పుడు చీకొట్టుకుంటున్నారు, నెక్స్ట్ మన భవిష్యత్తు ఏందని పక్క చూపులు చూస్తున్నారు. అతను ఏమైందంటే వీళ్ళందరినీ కాపాడుకోవాలి, నేను ఏదో మభ్య పెట్టి నా దగ్గర ఉంచుకోవాలి అన్న దాని మీద ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల సమస్య మీద ప్రజలతో మమేకమై ప్రజల కోసం పోరాడండి. ఇప్పటికైనా మీరు ఇప్పటికైనా బాగుండిద్దని నా సలహా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.